ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
క్రైస్తవులపైన దాడులు అరికట్టాలి.......పాస్టర్ పాల్ వెల్లడి. దేశంలో ఏదో ఓ చోట క్రైస్తవులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయని, ఆ దాడుల నుంచి తమను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ పాస్టర్ పాల్ తెలియజేశారు. నేడు జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట దాడులను నిరసనగా శాంతి ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇతర మతాలపైన దాడులు జరిగితే చర్యలు తీసుకునే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమపైన దాడి జరిగితే చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. క్రైస్తవులకు భద్రత కల్పించాలని, అలాగే article twenty five twenty six ఏదైతే మత స్వేచ్ఛ భారత రాజ్యాంగంలో పొందుపరిచిందో దాన్ని తప్పనిసరిగా అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దిశ, ఫోక్సో చట్టాలు ఎలా అమలు చేస్తున్నారో క్రైస్తవుల కోసం ఓ చట్టం తీసుకురావాలని కోరారు. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవ సోదరుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర నుంచి సుమారు రెండు వందల వరకు పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. దిశా చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఉన్నాయి, ఈ చట్టాలు ఉన్నాయి. దేని వల్ల అవందరికీ వారికి చుట్టాలుగా మారారు. కానీ మాకు కూడా ఒక చుట్టాన్ని మీరు ప్రసాదించండి, ఒక చట్టం చేయండి మా కోసం, మా హక్కుల కోసం ఒక చట్టం చేయండి. మేము ఎక్కడికన్నా వెళితే మా కేసులు స్వీకరించండి, పెట్టేటప్పుడు దయించి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి. దేవుని సన్నిధానములో చాలామంది బాధపడుతున్నారు, అది బయటికి వెళ్లకుండా ఆఫ్ చేస్తున్నారు, పైకి రాకుండా దాన్ని నొక్కేస్తున్నారు. దేవుని, ఇది న్యాయమా? మేము కూడా భారతదేశంలో పౌరులమే. దేవుని సన్నిధానములో డిమాండ్ అనేది నేను అంటలేదు. మేము హృదయపూర్వకంగా సాత్వికంగా దేవుని సన్నిధానంలో ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా యొక్క ఏర్పాటు చేయబడిన స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా మేము హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. దేవుని మా హక్కును దయించి మాకు ఇవ్వండి, మేము ఆరాధన చేసుకుంటానికి మీరు ఆటంకాలు కలగ చేయొద్దు, మా చర్చెస్ మీద దయించి రావద్దు దేవుని సన్నిధానములో, దయించి వాటిని పాడు చేయొద్దు దేవుని సన్నిధానములో. కొన్ని లక్షల రూపాయలతో చెమటతో మేము కట్టుకున్నటువంటి మందిరాలవి, వాటిని కూల్చడం న్యాయమా? వాటిని కూల్చడం అన్యాయం కాదా దేవుని సన్నిధానములో? వాటి కోసం స్పందించేవారు ఎవరు కూడా లేరా దేవుని దగ్గర? ఒకవేళ మీరు స్పందిస్తే ఈ చిన్న వాయిస్ మా యొక్క పోరాట కమిటీ వారి ద్వారా సందేశాన్ని మీకు ఇస్తున్నాం. మేము దయించి దాన్ని పరిగణలోకి తీసుకోవాలని, రాబోయే దినాల్లో మాకు న్యాయం చేయండి, అంతకంటే మేము ఎక్కువ అడగట్లేదు.